మన దేవుడు ఎంత గొప్ప కార్యాలు జరిగిస్తాడో, ఎంత ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడో, ఆయన మాట వింటే ఎంత గొప్ప కార్యాలు చేస్తాడో ఈ ఈ సంఘటన ఒక నిదర్శనంగా ఉంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. రోజు ట్రైన్లో ఒక వ్యక్తి సువార్తను ప్రకటించుకుంటా వెళ్తా ఉన్నాడు. యేసయ్య గురించి చెబుతా వెళ్తా ఉన్నాడు. మనకు తెలుసు, మనం కూడా రైళ్ళల్లో ప్రయాణం చేసేటప్పుడు చాలామంది ఇలా సువార్తను చెబుతూ వెళ్తూ ఉంటారు. ఆ తర్వాత కరపత్రికలు ఉంటాయి. ఆ కరపత్రికలు తీసుకొని ఆ కరపత్రికలు పంచుకుంటా వెళ్తూ ఉంటారు. కరపత్రికల్లో యేసయ్య గురించిన మాటలు ఉంటాయి. మాటలు కొన్ని రాసి అవి పంచుకుంటా వెళ్తూ ఉంటారు. ఈ వ్యక్తి కూడా అదే విధంగా కరపత్రికలు తీసుకొని ఆ ట్రైన్లో పంచుకుంటా వెళ్తున్నాడు. ఒక్కొక్కరికి ఇచ్చుకుంటా వెళ్తా వెళ్తా ఉన్నాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక ఆమె, ఆమె బిడ్డ ఇద్దరు కూర్చొని ఉంటారు సీట్లో. సరే, ఆమె దగ్గరకు వస్తా ఉన్నాడు. దూరం నుంచి గమనిస్తూ ఉంది ఆయన్ని. ఆయన చెబుతున్న మాటలు, ఆయన పంచుతున్న కరపత్రికలు గమనిస్తూ ఉంది. దగ్గరకు వచ్చిన తర్వాత గబుక్కును లేసింది సీట్లో నుంచి. గబుక్కును లేసి, బుద్ధి ఉందా బుద్ధి లేదా, అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా, ఎవరో పరాయి దేవుడు యేసయ్య, ఆ పరాయి దేవుని తీసుకొచ్చి యేసు దేవుడు అని చెబుతావా, నీకు బుద్ధి ఉందా బుద్ధి లేదా, కూర్చుంటావా లేకపోతే ట్రైన్ బోగీలో నుంచి బయటికి నెట్టేయమంటావా అని గట్టి గట్టిగా అరుస్తుంది. ఆయనకేం అర్థం కాల, ఉన్నట్టుండి పెద్దగా అరుస్తుంది. అయినా కూడా లెక్క చేయకుండా, అమ్మా యేసయ్య గొప్ప దేవుడమ్మా, యేసయ్య గొప్ప కార్యాలు చేస్తాడు, నువ్వు నమ్మితే నీ జీవితంలో కూడా ఆయన గొప్ప కార్యాలు చేస్తాడంటే చాలా భయంకరంగా బూతులు తిట్టడం ప్రారంభం చేసింది. ఇప్పుడు నెట్టేస్తారు నిన్ను, ఎక్కడున్నాడు టీసీ అని వెనక్కి ముందుకు చూస్తుంది. టీసీ టీసీ అని పెద్దగా అరుస్తుంది. అందరూ సైలెంట్గా ఉన్నారు, అందరూ మౌనంగా చూస్తూ ఉన్నారు. సరే, ఆయన పని ఏదో ఆయన చేసుకుంటున్నాడులే, ఏదో సువార్త ప్రకటిస్తున్నాడు, దేవుని మాటలు చెప్తున్నాడు అని అందరూ మౌనంగా ఉన్నారు. కానీ ఈమె ఒక్కటి మాత్రం పెద్ద పెద్దగా అరుస్తుంది. అంటే ఈమెకి యేసయ్య అంటే ఇష్టం లేదు. చిన్నప్పటి నుంచి యేసయ్య అంటే ఇష్టం లేదు, యేసు దేవుడు అంటే ఇష్టం లేదు, ఆ దేవుని బిడ్డలన్నా ఇష్టం లేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఈమె మంచి హైందవ కుటుంబంలో జన్మించింది. చక్కగా చిన్నప్పటి నుంచి పూజ భక్తి చేసుకుంటా పెరిగింది. కాబట్టి ఇవన్నీ ఆమెకి ఇష్టం లేదు. అంతేకాకుండా మొత్తానికి ఆమెకి ఆమెకెవరో బాగా నూరిపోశారు, ఈయన పరాయి దేశస్థుల దేవుడు, ఈ దేశం దేవుడు కాదు, మన దేవుడు కాదు, ఈయన అసలు దేవుడు కాదు, ఇట్లా ఆమెకెవరో బాగా నూరిపోశారు. దాంతో ఈమెకి యేసయ్య అంటే అసహ్యం.
కాబట్టి బాగా తిడుతుంది ఆయన్ని. కానీ ఆయన మాత్రం, ఈమె తిడతానే ఉంది, ఈయన మాత్రం సువార్త చెబుతానే ఉన్నాడు. అమ్మా, యేసు గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేస్తాడు, నువ్వు నమ్మితే నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు, నువ్వు ప్రార్థన చేసుకుంటే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈయన పాటికి ఈయన చెప్తానే ఉన్నాడు, ఆమె పాటికి ఆమె తిడతానే ఉంది. ఈయన చెబుతానే ఉన్నాడు, ఆమె తిడతానే ఉంది. ఇలానే సాగుతుంది. ఒకానొక సమయం వచ్చేటప్పటికే ఈమె హద్దులు దాటిపోయింది. ఈడు ఎంత చెప్పినా కూడా ఇలాగే యేసయ్య దేవుడు అది ఇది అని చెప్తా ఉన్నాడని చెప్పి బాగా కోపం వచ్చేసింది. ఆ కరపత్రిక ఇవ్వబోతే ఆ కరపత్రిక ఉండజుట్టి పక్కన పడేసింది. ఈ పిల్లవాడు ఉన్నాడే పక్కన ఈ పిల్లోడు, ఈ పిల్లోడు ఏం చేశాడంటే ఆ కరపత్రిక తీసుకున్నాడు. ఆ కరపత్రిక తీసుకుని చదవటం ప్రారంభం చేశాడు. వాడికి ఎంత తొమ్మిది పది సంవత్సరాలు ఉంటాయి, సెవెంత్ క్లాసు ఏమో చదువుతున్నాడు, సిక్స్త్ సెవెంత్ చదువుతున్నాడు వాడు. ఈ కరపత్రిక తీసుకొని చదువుతూ ఉన్నాడు, చదువుతూ ఉన్నాడు, చదువుతూ ఉన్నాడు. వీరిద్దరు ఈ విధంగా గొడవ పెట్టుకుంటానే ఉన్నారు. ఇక చివరి సమయంలో ఆమె దగ్గర ఈ హ్యాండ్ బ్యాగ్ అనేది ఉంటుంది కదా, ఆ హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని ఉంది. అది తీసుకొని ఇసిరి అతను ముఖానికి వేసుకొట్టింది. కొట్టగానే అక్కడ తగిలి రక్తం కారుతుంది. ఆ ఆయన ఆయన దగ్గర ఉన్నటువంటి గుడ్డ తీసుకొని ఆ రక్తాన్ని తుడుచుకుంటూనే చెబుతున్నాడు, అమ్మా నువ్వు కొట్టినా సరే యేసయ్య గొప్ప దేవుడు, యేసయ్య నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు, ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడని ఆ రక్తం కార్చుకుంటానే చెప్తున్నాడు. ఈమె ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉంది. అంతలోనే గట్టిగా ఈ పిల్లోడుండి, అమ్మా ఎందుకు కొడుతున్నావమ్మా అని అన్నాడు. అనంగానే ఈమె అక్కడికక్కడే కుప్ప కూలి పడిపోయిందండి. కూర్చుంది కింద, రోధించటం ప్రారంభం చేస్తుంది, ఏడవటం ప్రారంభం చేస్తుంది. ఈ చూస్తున్న వాళ్ళకి ఏం అర్థం కావట్లా, ఈ దెబ్బతిన్నోడికి ఏం అర్థం కాల. అరే ఇప్పుడు దాకా అంత గట్టిగా వాదించింది, అంత గట్టిగా తిట్టింది, అంత గట్టిగా నన్ను ఈ భోగి నుంచి బయటికి నెట్టేస్తానంది, అంత గట్టిగా మాట్లాడినటువంటి ఈమె ఇంతలోనే ఏమైంది, కుప్పగూలిపోయి అలా ఆ కొడుకు చెప్పగానే కుప్పగూలిపోయి అంతగా రోధిస్తుంది ఏంది అని చెప్పి ఈ పెద్ద ఆయన ఆమెను పట్టుకొని పైకి లేపాడు. పైకి లేపి అసలు ఏమైందమ్మా, ఇంతలోనే ఎందుకు అలా కుప్పకూలిపోయి అంతగా ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అని అంటే ఆమె ఆ ఏడుస్తూ ఆమె చెప్పినటువంటి మాట ఏంటంటే, అయ్యా నా బిడ్డ పుట్టుకతో మోగవాడు, ఇంతవరకు ఏనాడు వాడు నోరు తెరిచి మాట్లాడలేదు, ఇప్పుడు వాడికి తొమ్మిది పది సంవత్సరాలు, కానీ ఇప్పుడు వాడి నోట్లో నుంచి మాట వచ్చింది, వాడి నోట్లో నుంచి అమ్మా కొట్టబాకు అనేటటువంటి మాట వచ్చింది. ఎలా మాట్లాడాడు నాకు అర్థం కాల. ఆ మాట వినగానే నేను కుప్పకూలిపోయానయ్యా, నిజంగా నీ దేవుడు గొప్ప దేవుడు అని చెప్పింది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ఆమెకేం అర్థం కాల, ఆయనకేం అర్థం కాల, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకేం అర్థం కాల. ఇక అందరూ ఏం చేయటం ప్రారంభం చేశారంటే, హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము, హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము, హల్లెలూయా అని అందరూ దేవుణ్ణి స్తుతించడం ప్రారంభం చేశారండి. హైందవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరూ దేవుణ్ణి స్తుతించడం ప్రారంభం చేశారు. ఇంతకీ అక్కడ జరిగిన గొప్ప కార్యం ఏంది? తీరా ఆ బిడ్డను కూర్చోబెట్టి ఆ బిడ్డను అడిగితే ఆ బిడ్డ చెప్పిన మాట ఏంటంటే, నీ కరపత్రిక చదువుతున్నప్పుడు నా జీవితంలో దేవుడు మాట్లాడాడు. నేను ఆ కరపత్రిక చదువుతూనే ప్రార్థన చేసుకుంటున్నా, దేవా నిజంగా నువ్వు గొప్ప దేవుడు అయితే, ఈ మాటల్లో సత్యం ఉంటే, ఈ మాటల్ని నేను నమ్ముతున్నా. మా అమ్మ గొడవ పెట్టుకుంటుంది, నేను పుట్టుకతో మోగవాణ్ణి, నేను ఇప్పుడు మా అమ్మని ఆపే శక్తి నాకివ్వు, ఆ మాట నాకివ్వు, నువ్వు నిజంగా గొప్ప దేవుడు అయితే ఒక ఆశ్చర్యకార్యం జరిగించి ఇవ్వు, నాకు గొప్ప కార్యం జరిగించాయని నేను మనసులో ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. అనుకోకుండా నా గొంతులో ఏదో జరుగుతున్నట్టు అనిపించింది. మోగవాడిని నేను, నా గొంతులో ఏదో జరుగుతున్నట్టు అనిపించి అరవాలనిపించింది. నోరు తెరిచాను, గట్టిగా అరిచాను, అమ్మా కొట్టబాకని. దేవుడే గొప్ప కార్యం జరిగించాడని ఆ బిడ్డ ఆ భోగిలో అక్కడ అందరి మధ్యలో సాక్ష్యాన్ని పంచుకున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని మాటకు అంత శక్తి ఉంది. అది చదవటానికి ఈ విషయం చెప్పాను. దేవుని మాటకి భోగిలో చాలామంది దేవుని యందు విశ్వాసం ఉంచారు. మనం విశ్వాసం ఉంచి ప్రార్థన చేయటం ద్వారా, మన జీవితంలో కార్యం జరగటం ద్వారా మనమే కాదు, మన ద్వారా అనేక మంది రక్షించబడతారు. సరే, మూల కారణం ఏంది అంటే దేవుని మాట. ఏంటిది? ఆ దేవుని మాటలో ఉన్నటువంటి శక్తి మోగవారిని పలికిస్తుంది, కళ్ళు లేని వారికి కళ్ళు తెప్పిస్తుంది, అంగహీనుల్ని నడిపిస్తుంది, ఏదైనా జరిగిస్తుంది. ఆ మాటకి అసాధ్యం అనేది లేదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అసాధ్యం లేదు ఆ మాటకి. ఆ మాటకి సమస్తము సాధ్యమే. దేవుని మాట, మన మాటలు కాదు. ఈ లోకములో గొప్ప గొప్ప ఉపన్యాసకులు, గొప్ప గొప్ప బోధకులు, గొప్ప గొప్పగా చైతన్యపరిచిన వారి వారి మాటల ద్వారా చాలామంది ఉన్నారు. వారు అంతరించిపోయారు, వారి మాటలు కూడా అంతరించిపోయినాయి. కానీ దేవుని మాట అంతరించదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసయ్య ఏం చెప్పాడు తెలుసా? ఈ భూమి ఆకాశం ఉన్నంత కాలం నా మాట ఉంటది అని చెప్పాడు. స్తోత్రం చెప్పరే.
ఆకాశం భూమి మనం చూస్తున్నామే, ఇవి ఉన్నంత కాలం ఆయన మాట ఉంటుంది. కాబట్టి అటువంటి శాశ్వతమైనటువంటి గొప్ప కార్యాలు జరిగించేటటువంటి అసాధ్యం లేనటువంటి దేవుని మాటని తీసుకుందాం, మన హృదయంలో పెట్టుకుందాం, ఆ మాట ప్రకారం జీవిద్దాం, దేవుని కృపకు పాత్రులమవుదాం.